ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో పదమూడో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్ చివరి లెవెల్ డెమోన్ పవన్ అలాగే పవన్ కళ్యాణ్ మధ్య జరిగిందనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్ లో వీళ్ళిద్దరికి ఇచ్చిన టాస్క్ ఏంటంటే రోడ్ the కెప్టెన్సీ అనే టాస్క్ నిచ్చారు. ఇక అక్కడ ఒక గుంతలుగా ఏర్పాటు చేసి ఆ గుంతలను ఎవరైతే అక్కడున్న కంకర్ని యూజ్ చేసి మొత్తానికి మంచి రోడ్లుగా చేస్తారో వాళ్ళు ఈ కెప్టెన్సీ టాస్క్ లో విన్నర్ గా నిలిచి ఫైనల్ గా ఈ సీజనే లాస్ట్ కెప్టెన్ అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఈ టాస్క్ కి సంచాలకుగా సంజనను ఏర్పాటు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ అలాగే డెమోన్ పవన్ వీళ్ళిద్దరూ కూడా ఎక్కడ తగ్గేదేలే అంటూ ఎంతో బాగా ఆడారనే చెప్పాలి టాస్క్ లో. కానీ అందరూ కూడా హౌస్ లో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ కి ఎక్కువ సపోర్ట్ చేశారు అంటే చెప్పడంలో. ఇక పవన్ కళ్యాణ్ ని ముందు కంకర వెయ్యి, తర్వాత ఇసుక వెయ్యి, తర్వాత పైన సిమెంట్ వెయ్యి అంటూ పాపం డెమోన్ పవన్ కూడా అంతే చక్కగా వేసినప్పటికీ కానీ డెమోన్ పవన్ కన్నా పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ చాలా ఫాస్ట్ గా గేమ్ ఆడి ఫినిష్ చేసి మొత్తానికి పదమూడో వారం అలాగే బిగ్ బాస్ సీజన్ నైన్ చివరి కెప్టెన్ గా నిలిచాడు. దీంతో డెమోన్ పవన్ కెప్టెన్ అవ్వలేదనే బాధతో డెమోన్ పవన్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. నిజానికి చెప్పాలి అంటే డెమోన్ టాస్కులు ఏదైనా సరే చాలా బాగా ఆడతాడు, కానీ లక్ కలిసి రాలేదు. డెమోన్ తో పాటు రీతు కూడా చాలా ఏడ్చేసింది పాపం. సో మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్ లో పదమూడవ వారం అందులోనూ చివరి కెప్టెన్ అయిన పవన్ కళ్యాణ్ పై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.